ఎన్నేలోల ఎలుగులు వచ్చే గుండె బట్టన్నో, ఎదురు నిలిచి పోరాడేటి దండే బట్టన్నో, అగ్గర కోరితే రక్షణము ఆగడ బట్టన్నో, ఉక్కు గుండె గల్ల గట్టివాడే అన్నా బట్టన్నో, సాయమే నీకున్న గుణం, సామాన్యులతో నీ పయనం, సమాజమే నీ దైవం, సంక్షేమానికే నీ నయనం, జనం వైపే నీ పాదం, నువ్వు జనానికే అంకితం, ప్రజల నీకు ప్రాణమో మాయన్నో బట్టన్నాను, జనంలోనే ఉంటావో మాయన్నో బట్టన్నా, ప్రజల నీకు ప్రాణమో మాయన్నో బట్టన్నాను, జనంలోనే ఉంటావో మాయన్నో బట్టన్నా. నెత్తికి రుమాలు పంచకట్టుతో రైతు నేస్తమైనవో, జమాంచి జంగుల గొంతెత్తి ప్రజల చైతన్య పరిసినవో, మోడు బారిన బతుకుల చూసి అగ్గై మండినవో, తెలంగాణ అభివృద్ధి ధ్యేయమై సాగినవో, నీతికి నిలువెత్తువో, నిజాయితీకి గురుతువో, తేడా చూపని కులమువో, వెనుదిరుగని రణమువో, భట్టి విక్రమార్కన్న బరిగీసిన సింహమో, ప్రజల నీకు ప్రాణమో మాయన్నో బట్టన్నాను, జనంలోనే ఉంటావో మాయన్నో బట్టన్నా.
ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి పుట్టినరోజు సందర్భంగా భట్టి గారు చాలా పార్టీ కోసం కష్టపడి పాదయాత్ర చేసి రాష్ట్రంలో అధికారం రావటం కోసం మరి ఆయన బాగా శ్రమపడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చే దాంట్లో ముఖ్య భాగస్వామ్యం ప్రదర్శించి ఈనాడు ఈ రాష్ట్రంలో అధికారం రావటానికి భట్టి గారి సేవలు ఎంతో ముఖ్యం. అదేవిధంగా భట్టి గారు ఏలాడి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని ఆ వేడుకలు మనం అందరం భాగస్వామ్యం అయ్యి పాలు పంచుకొని ఆయన వేడుకలు నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ ప్రజలకి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు మల్లు భట్టి విక్రమార్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఈరోజు పుట్టినరోజు మల్లు భట్టి విక్రమార్క గారి జయంతి సందర్భంగా ఈరోజు అన్నారుగూడెంలో పెద్ద ఎత్తున అభిమానులతోటి వారి జన్మదిన వేడుకల్ని అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. వారు గతంలో అనేక కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలో రావడంలో, కేంద్రంలో అధికారంలో రావడంలో భాగంగా వారు అనేక యాత్రలు చేసి, పాదయాత్రలు చేసి రా- రా- కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడంలో ప్రముఖమైన పాత్ర పో- పోషించారు. వారు గతంలో కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ గ్యాస్ ధరల నిరసనగా సైకిల్ యాత్ర భద్రాచలం నుంచి కా- ఖమ్మం వరకు సైకిల్ యాత్ర చేసి కా- కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం ప్రయత్నం చేశారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కానీ చాలా భారత
అంత అంత రాదన్న క్లుప్తంగా.
కాదు.
తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి గారికి ఈరోజు అన్నారుగూడెం గ్రామం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని ఇంకా ఉన్నత పదవుల్ని అలంకరించాలని కోరుతున్నాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు. కాంగ్రెస్ కష్టకాలాల్లో ఉన్నప్పుడు జెండాను మోసుకుంటూ ప్రతి కార్యకర్తకు భరోసా ఇచ్చి కాంగ్రెస్ పార్టీని ఇలా అధికారంలో మన రాష్ట్రంలో తేవడానికి చాలా కష్టాలతో శ్రమించి సైకిల్ యాత్ర, పీపుల్స్ మార్చ్ ప్రతి అడుగు అడుగున కార్మికులను కూడా కదిలించి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మరింత కృషి చేసిన మల్లు భట్టి విక్రమార్క గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ మన డిప్యూటీ సీఎం భట్టి గారు వచ్చినందుకు కూడా నియోజకవర్గ ప్రజలు మరి ఖమ్మం జిల్లా ప్రజలు కూడా అదృష్టవంతులని కోరుకుంటున్నారు. Thank you.
గడిలపై నీ గర్జన అన్యాయాన్ననిచెనో, ప్రజల నీకు ప్రాణమో మాయన్నో బట్టన్నాను, జనంలోనే ఉంటావో మాయన్నో బట్టన్నా, ప్రజల నీకు ప్రాణమో మాయన్నో బట్టన్నాను, జనం.